దొంగతనం అనేది ఒక రకంగా చాలా సీరియస్ వ్యవహారం. అది పెద్ద క్రైమ్, నేరం. అలాంటి వాళ్ళకి ఇమీడియట్గా శిక్ష పడాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది దొంగలు చేస్తున్న దొంగతనాలు చూస్తూ ఉంటే వాళ్ళు ఒక్కొక్కసారి చాలా ఫన్నీగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ తెలివితేటలు సరిగ్గా పనిచేయవో మరి ఏంటో తెలియదు, కానీ అలాగనే వాళ్ళని ప్రోత్సహిస్తున్నానని కాదు, చాలా సింపుల్గా దొరికిపోతూ ఉంటారు, ఈజీగా దొరికిపోతూ ఉంటారు దొంగలు. మొన్న మధ్యన తెనాల్లో ఒక తెలివైన దొంగ చెప్పాను నేను ఆ వీడియో. క్యాష్ డిపాజిట్ మిషన్లో నకిలీ నోట్లు వేసి అవి తన అకౌంట్లో పడలేదని తనే బ్యాంక్ వెళ్ళి కంప్లైంట్ చేసి దొరికిపోయాడు. అతని తెలివితేటలు ఏంటని అక్కడ అర్థమైంది. ఇప్పుడు తాజాగా బొబ్బిల్లో ఒక బద్దకపు దొంగ. ఈ బద్దకపు దొంగ అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటే, ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని ఒక ఇంటిని ఎంచుకొని ఆ ఇంట్లో చోరీ చేసి వాళ్ళు ఎలాగా అప్పుడే రారు అని తెలుసుకొని ఆ ఇంట్లోనే పడుకునేవాడట. రాత్రి మళ్ళీ వెళ్ళిపోయి ఏదో అత్తారిల్లులాగా లేదంటే సొంత ఇల్లులాగా అందులో కొన్ని సామాను తీసుకెళ్ళడం, బయట అమ్ముకు రావడం, మందు తెచ్చుకొని నైట్ తాగేసి తినేసి ఆ ఇంట్లోనే పడుకోవడం. ఇలా వరుసగా 4 రోజులు చేసేసరికి చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకరు చూస్తారుగా, డౌట్ వచ్చి పోలీసులకి కంప్లైంట్ ఇస్తే వచ్చి అతను పట్టుకున్నారు. అంటే వాడికి ఎంత బద్ధకమో చూడండి ఆ దొంగ. ఆ ఇంట్లోనే కన్వేసి ఆ ఇంట్లోనే తిని ఆ ఇంట్లోనే మందు తాగి అక్కడే పడుకుని ఏదో సొంత ఇల్లులాగా మెయింటైన్ చేశాడు 4 రోజులు. ఇది బొబ్బిల్లో జరిగింది. ఎక్కడైనా దొంగతనం అంటే చోరీ చేసి వెళ్ళిపోతారు, ఆ తర్వాత పోలీసులు దొరుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ దొంగ ఏంటంటే మహాగణుడు లేదంటే బద్ధకస్తుడు. యజమానులు లేని ఓ ఇంట్లోకి చొరబడి దొంగతనం చేసిన వస్తువులను బయట అమ్ముకుని వచ్చి ఆ డబ్బుతోనే మద్యం తాగి ఆ మత్తులో మళ్ళీ ఆ ఇంటికే వచ్చి నిద్రపోయేవాడట. దీన్ని గమనించిన స్థానికులు ఇచ్చిన సమాచారంతో చివరికి పోలీసులకు దొరికిపోయాడు. ఈ ఘటన విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణ పరిధిలోని గొల్లపల్లి అంబేద్కర్ కాలనీలో చోటు చేసుకుంది. అలజంగి గ్రామానికి చెందిన సేర శ్రీనివాసరావు, జయలక్ష్మి దంపతులకు గొల్లపల్లిలో ఇల్లుంది. వీరిద్దరూ పొలం పనుల నిమిత్తం తమ గ్రామానికి వెళ్ళి ఉంటున్నారు. అదును చూసుకుని పిరిడి గ్రామానికి చెందిన ఓ దొంగ ఎవరూ లేని ఆ ఇంట్లోకి చొరబడ్డాడు. గత 4-5 రోజుల క్రితమే ఇంట్లోకి చొరబడి రోజు బయటకు వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వస్తున్నట్లు తెలుస్తోంది. రోజు కొంత వెండి సామాగ్రి, ఇతర వస్తువులను తీసుకెళ్లి అమ్ముకోవడం, వచ్చిన ఆ డబ్బుతో మద్యం తాగడం, తిరిగి అదే ఇంటికి వచ్చి పడుకోవడం చేస్తున్నాడు. ఈ క్రమంలో ఇంట్లో మద్యం మత్తులో పడి ఉండడాన్ని గుర్తించిన ఇరుగు పొరుగు వారు ఇమీడియట్గా ఆ ఇంటి యజమాని శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ఆయనకి సమాచారం ఇచ్చారు. అలాగే విశాఖలోని ఐఏఎస్ అకాడమీలో ఫ్యాకల్టీగా పనిచేస్తున్న శ్రీనివాసరావు కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎస్ఐ రమేష్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మద్యం మత్తులో ఉన్న దొంగను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ఆసుపత్రికి తరలించారు. ఆ దొంగ ఇంట్లో బీరువాలో సామాన్లు అన్నింటినీ చిందరవందరగా పడేశాడు. ఇంట్లో ఉన్న వెండి ఆభరణాల్లో కొన్నింటిని ఎవరికో అమ్మేశాడట. అయితే బీరువాలో 10,000 నగదున్న ఆ డబ్బు జోలికి మాత్రం వెళ్ళలేదట. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అంటే వస్తువులు పట్టుకెళ్ళి అమ్ముకుని తినాలని అనుకున్నాడు, ఆ డబ్బునైతే ముట్టుకోలేదు, మరి చూడలేదు, బీరువాలోనే ఉందట ఆ డబ్బు అయితే. మరి ఇతను తెలివి తక్కువ దొంగ, బతకపు దొంగ, ఇలాంటి దొంగలు కూడా ఉంటారేమో.